తాళ్లరేవు మండలం పరిధిలోని లచ్చిపాలెం వ్యవసాయ పరపతి సహకార సంఘం నూతన అధ్యక్షులుగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు మోపిరెడ్డి నాయుడు ఎన్నికయ్యారు. లచ్చిపాలెం నూతన త్రిసభ్య కమిటీ అధ్యక్షులుగా రెడ్డి నాయుడు, డైరెక్టర్లుగా నీలం లోవరాజు, కోరుకొండ వెంకటరమణలను నియమిస్తూ అధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. సొసైటీ అధ్యక్షులుగా ఎన్నికైన మోపురి రెడ్డి నాయుడిని స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకులు చిక్కం హనుమంతరావు, నేదునూరి వీర వెంకట సత్యనారాయణ, నేదునూరి శేఖర్, చేదురి అరవింద్ బాబు, వంగ వీరబాబు తదితరుల బృందం కలిసి అభినందన తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తనకి అవకాశం కల్పించిన MLA Datla Subbaraju, MP Harish Mathur, Telugu Desam party కూటమి అధినేతలకు కృతజ్ఞతలు తెలియజేశారు.
నేను Kakinada జిల్లా తాళ్లరేవు మండలం సుంకరపాలెం గ్రామ నివాసి అయిన మోపూరి వెంకటరెడ్డి నాయుడిని. నేను మాట్లాడుతున్న విషయం ఏమిటంటే, నాకు స్పెషల్ ఆఫీసర్ గారు ఈ రోజునే నాకు ఫోన్ చేసి మిమ్మల్ని 3 మ్యాన్ కమిటీ సభ్యునిగా బుచ్చిబాబు గారు నియమించడం జరిగింది అని చెప్పినారు. నాకు చాలా సంతోషమైనది. గతంలో కూడా నేను సొసైటీ ప్రెసిడెంట్గా పనిచేసి ప్రజల ఆదరాభిమానాల్లో మన్ననలతో చాలా జాగ్రత్తగా కృతజ్ఞతలతో నేను ఉన్నాను. కానీ ఇప్పుడు నా మీద ఉండి గౌరవంతో ఇచ్చారు, పదవిని ఇచ్చారని నేను ఇంకా గతంలో కంటే ఎక్కువ మంచి పనులు చేసి, ఎక్కువ అభివృద్ధి చేసి ఇంకా ఏమైనా రైతులకి కావాల్సినటువంటి సదుపాయాలు కూడా చేస్తాను నేను. అలాగే గతంలో యానంలో కాపురం ఉంటూ ఆంధ్రాలో భూములు ఉన్నటువంటి రైతులందరికీ కూడా నేను ఇన్సూరెన్స్ తెప్పించి ఉన్నాను. వారందరూ కూడా చాలా సంతోషపడ్డారు. నేను 45 లక్షలతోటి సొసైటీ బిల్డింగ్, సొసైటీ భవనాన్ని కట్టించాను. ఆ తర్వాత 15 లక్షల రూపాయలతోటి ప్రహారీ కాంపౌండ్ వాళ్ళు కూడా నిర్మించి ఉన్నాను. నేను చాలా నిజాయితీగా వ్యవహరిస్తానని నమ్మకంతో నాకు బుచ్చిబాబు గారు, ఎమ్మెల్యే గారు నాకు ఈ పదవిని ఇచ్చినారు. అలాగే ఈ పదవి విషయంలో నాకు సహకారాన్ని అందించినటువంటి బుచ్చిబాబు గారికి, హరీష్ కుమార్ గారికి, అలాగే పవన్ కళ్యాణ్ గారికి, మోడీ గారికి, చంద్రబాబు నాయుడు గారికి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను ఈ పదవికి న్యాయం చేస్తానని ప్రజాముఖంగా తెలియజేస్తున్నాను.